వినండి వినండి, రాజకీయంగా రాజకీయంగా ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా. స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం సీట్లు ఇస్తామని చెప్పినాం అధ్యక్ష.
నమస్తే అన్న అందరికీ. ఈరోజు ఉపబోయే టాపిక్ ఏంటంటే ఎలక్షన్లు వచ్చే నెలలో అంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నెల నెలాఖరులో ఎలక్షన్లు పెడతామని ప్రభుత్వం సూచిస్తున్నట్లు పలు పత్రికల్లో వార్తాకథనాలు వచ్చాయి. దానికి సంబంధించిన ఒక వార్త దిశ డిజిటల్ పేపర్లో ఈరోజు వచ్చింది. దానికి సంబంధించిన వార్త నేను మీకు చదివి వినిపిస్తాను, చూడండి. వచ్చే నెలలో నెలలో స్థానిక ఎన్నికలు యాభై శాతం రిజర్వేషన్లతోనే, అంటే పాత రిజర్వేషన్లతోనే. ఈ నెల పన్నెండున కేబినెట్ భేటీ నిర్ణయం, వెంటనే రిజర్వేషన్ల ఖరారు, నెలాఖరులోగా ఎలక్షన్ షెడ్యూల్. వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు నిర్వహణకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నది. అందుకు అనుగుణంగా కసరత్తు వేగవంతం చేసింది. ఇందులో భాగంగానే ఈ నెల పన్నెండున కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో హైకోర్టు సూచించిన విధంగా యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని మంత్రివర్గం భేటీలో అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. రిజర్వేషన్లు యాభై శాతం రిజర్వేషన్లకు మించొద్దని ఇప్పటికే హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. దీనికి సవాల్ చేస్తూ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లినా లాభం లేకుండా పోయింది. హైకోర్టులోనే తేల్చుకోవాలని సర్వోన్నత న్యాయస్థానం చెప్పడంతో ప్రభుత్వానికి మరో మార్గం లేకుండా పోయింది. దీంతో యాభై శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాల్సిన అనివార్య పరిస్థితి నెలకొంది. ఎన్నికల సంఘంపై పిటిషన్. రిజర్వే రిజర్వేషన్ల విషయంలో న్యాయస్థానం ఆదేశాలను రాష్ట్ర ఎన్నికల సంఘం పాటించడం లేదంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. కానీ అంతకుముందే ప్రభుత్వానికి ఎన్నికల సంఘం లేఖ రాసింది. కోర్టు సూచించిన విధంగా తమకు రిజర్వేషన్ల జాబితా అందించాలని అందులో పేర్కొంది. కానీ ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. దీంతో సర్కారు నిర్ణయం కోసం ఎన్నికల కమిషన్ ఎదురు చూస్తోంది. నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పోలింగ్ ముగియగానే పన్నెండున కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసే చేయనున్నట్లు తెలిసింది. పాత విధానంలోనే ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకోబోతున్నదని అధికార అధికార వర్గాల ద్వారా తెలిసింది. కేబినెట్ నిర్ణయం అనంతరం పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఖరారు చేయనుంది. అనంతరం ఆ జాబితా ఎన్నికల సంఘానికి అందిస్తారు. ఈ ప్రక్రియ వీలైనంత త్వరగా పూర్తి చేసి నెల ఈ నెలాఖరులోగా ఎలక్షన్ షెడ్యూల్ విడుదల అయ్యేలా కసరత్తు జరుగుతున్నది. ఎన్నికలు నిర్వహించేందుకు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ సిద్ధంగా ఉన్నందున రిజర్వేషన్ల ఖరారు చేస్తే వెంటనే షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో వచ్చే నెలలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనాకు వచ్చింది. ఇంకా స్థానిక ఎన్నికలకు ఆలస్యం చేయడం సరికాదనే ఉద్దేశంతో ఉన్నట్లు సమాచారం. పార్టీ కేడర్ నుంచి ఒత్తిడి, కేంద్రం నుంచి నిధులు, ఇలా అనేక విషయాల్లో ముడిప ముడిపడి ఉన్న అంశం అయినందున ముఖ్య నాయకుల అభిప్రాయాన్ని దృష్టిలో ఉంచుకొని ఆలస్యం జరుగుతుందని వార్త ఉంది. దీనికి ఇదే నేపథ్యంలో నేడు జరగాల్సిన ఉప కేబినెట్ సమావేశాన్ని ఈ నెల పన్నెండుకు వాయిదా వేస్తున్నట్లు సమాచారం. చట్ట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధ్యం కాకుంటే పార్టీ పరంగా అమలు చేస్తామని ఇప్పటికే కాంగ్రెస్ ప్రకటించింది.
చట్టపరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. కానీ రాజకీయంగా రాజకీయంగా వినండి వినండి రాజకీయంగా రాజకీయంగా ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా. మా పిసిసి అధ్యక్షుడి గారితో నేను మాట తీసుకొని వచ్చిన అధ్యక్ష, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను అడిగిన, ఒకవేళ చట్టపరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి అవకాశం లేకపోతే పార్టీ పరంగా రేపు జరగబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం సీట్లు ఇస్తామని చెప్పినాం అధ్యక్ష.
ఈ విధంగా వార్త. ఎంతోమంది గతంలో షెడ్యూల్ వచ్చింది ఎన్నికల సంఘం నుంచి, ఒక రోజులోనే అది దానికి మళ్ళా ఫుల్ స్టాప్ పడ్డది, అది ఆ విధంగా జరిగిపోయింది. మరి మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నిక జరుగుతుంది కదా జూబ్లీ హిల్స్లో, అందుకు సంబంధించి మా తాజా పరిణామాలు ఇంకా వేరే విధంగా ఉంటాయని ప్రభుత్వం యాభై శాతం రిజర్వేషన్లతోనే పోదామనే ఉద్దేశంతో ఉన్నట్లు కూడా ఈ వార్త ద్వారా మనకు తెలుసు. అయితే పాత విధానంతోనే అంటే మళ్ళీ ఇప్పుడు ఇప్పటి వరకు విడుదల చేసిన రిజర్వేషన్లు కాకుండా మళ్ళీ ఇప్పుడు యాభై శాతానికే దానికి కుదించి ఫర్దర్ రిజర్వేషన్లు మళ్ళీ చేంజెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. గతంలో గత నెలలో ప్రకటించిన రిజర్వేషన్ల గురించి దాని గురించి కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ మండల అధికారులతోని సంబంధిత అధికారులతోని త్వరగా ముగించి ఎన్నికల కమిషన్కు పంపిస్తే వాళ్ళు వెంటనే కో అంటే ఎలక్షన్లు నిర్వహించే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వార్త కథనం ఉంది. మరి.